శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనము శ్రీచక్ర ఆవిర్భావము, ఆదిశంకరులు, మధుర మీనాక్షి అమ్మవారి తాలూకా సంభాషణ అంతా చక్కగా ప్రతి ఎపిసోడ్లో మనం వింటూ ఉంటున్నాం. అందులో ఇవాళ చివరి భాగాన్ని మనం తెలుసుకుందాం. అలాగా రాత్రంతా అమ్మవారితో పాచికలు ఆడి ఆడి అమ్మవారిని సహస్రనామాలతో అమ్మవారిని అలాగా అమ్మవారిని కీర్తిస్తూ తనకు తెలియకుండానే శ్రీచక్రాన్ని నిర్మించి అందులో అమ్మవారిని ప్రతిష్ఠించాడన్నమాట శంకరులు. అయితే అమ్మవారు ఒక్కసారి చూసి దిగ్భ్రాంతి పొందిందన్నమాట. ఈ యువకుడు నిస్సందేహముగా అపర బాలశంకరుడే. భర్త శంకరుని వైపు, బిడ్డలాంటి బాలశంకరుని వైపు మార్చి మార్చి చూస్తున్నదన్నమాట. ఆ ఇద్దరిలో కనిపిస్తున్న ఈశ్వర శక్తి ఆమెకు దర్శనమైంది. అమ్మవారి ముఖంలో ప్రశాంతత చోటు చేసుకుంది. అమ్మవారి భక్తిగా పరమశివునికి శిరసా నమస్కరించి శంకరాచార్యుని మనసారా ఆశీర్వదించి చిరునవ్వులు చిందిస్తుందన్నమాట. ఆ సమయంలో అక్కడ పాండ్యరాజు అంతఃపురంలో నందీశ్వరుని రంకె విన్నాడు. మధుర మీనాక్షి ఆలయ ఘంటారావాలు విన్నాడు. తెల్లవార్లు పాప అంటే ఈ బాలశంకరుడు అమ్మవారికి ఆహుతైపోయాడేమో, అయ్యో నా వల్ల ఇంత చక్కని బాలశంకరులు ఇదే అయిపోయారు కదా అని తన రాజు రాత్రంతా నిద్ర పట్టక అలా పచారులు చేస్తూనే ఉన్నాడు. ఒక్కసారి ఆందోళనగా తను బయటికి వచ్చి, అంటే ఎప్పుడైతే తెల్లవారిందో ఆ నంది రంకె తీసిందో తను భయభ్రాంతులై ఆ ఆలయానికి పరుగులు తీశారన్నమాట. మొత్తం రాజుతో పాటు పరివారము, అంతఃపుర కాంతలు, ఆ సేనాలు అందరూ కూడాను. ఆ యువయోగి మరణిస్తే తను జీవించి ఉండడం అనవసరం అనుకున్నాడు. ఆ నిర్ణయానికి వచ్చి కత్తి దూసి ఆత్మాహుతికి సిద్ధమై ఆలయ ప్రవేశం చేసిన మహారాజుకు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు కొత్త శ్రీచక్రానికి కాస్త దూరంలో నిల్చుని ఉన్నారు. వారిని స్తుతిస్తూ తన్మయత్వంలో మునిగి ఉన్న ఆది శంకరులు కనిపించారు పాండ్యరాజు. స్వామి, నీవు జీవించి ఉన్నావా? నన్ను ఘోర నరకంలో పడకుండా చేశావా అంటూ శంకరునికి ఆది దంపతులకు మ్రొక్కాడు ఆ రాజు. తల్లి, మరలా నీ సాత్విక రూపాన్ని కళ్ళారా చూస్తున్నాను అని వారి పాదాలకు అభిషేకించాడు. సుందరేశ్వరుడు అన్నాడు, నాయనా పాండ్యరాజా, ఇక నీవు ఆవేదన పడవద్దు. ఆదిశంకరుల శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడుచు అయిన మీనాక్షి ఇక రాత్రివేళ తామస శక్తిగా మారదు. నీ శ్రీచక్రమును దర్శించిన, స్పర్శించిన న్యాయబద్ధమైన, యోగ్యమైన అర్హతలున్న వారికి సర్వ కోరికలు నెరవేరుతాయి. ఈ తెల్లవారి నుండే శ్రీచక్రార్చనకు నాంది పలుకుదాం. అమ్మవారి శ్రీచక్రము అమ్మవారి ప్రతిబింబం. శ్రీచక్రము ఎక్కడుంటే అక్కడ అమ్మవారు కొలువై ఉన్నట్లే. గృహంలో పవిత్రముగా ఉంచుకొని నియమ నిష్ఠలతో ఉంటే ఫలితం కలుగుతుంది సుమా అన్నారు స్వామి.
పాండ్యరాజును అమ్మవారు ఆశీర్వదించినది. ఆదిశంకరుల చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్రము మధుర మీనాక్షి ఆలయములో భూమిలోకి వెళ్ళి ప్రతిష్ఠితమైపోయింది. ఆ యంత్ర ప్రభావం కోటాను కోట్ల రెట్లు పెరిగిపోయి ఆ అదృశ్యంగా నిక్షిప్తమైంది. అర్హులైన భక్తులు ఆ యంత్ర ప్రాంతంలో మోకరిల్లి నమస్కరిస్తే వారి హృదయంలో ప్రకంపనలు కల్పించి ఆశీర్వదిస్తుంది. ఈ సాయంత్రం పాండ్యరాజు తన జన్మ సార్థకమైంది అని ఆనందించాడు. నాయన శంకరాచార్య, నీ జన్మ ధన్యమైంది, నీవు కారణ జన్ముడవు, మరేదైనా వరము కోరుకో అన్నది అమ్మవారు. అమ్మా, ఏ వరము వద్దు నాకు తల్లి. నా నోటి వెంట నీవు పలికించే ప్రతి స్తోత్రములోనూ మీ స్మరణ ఎడతెగకుండా అక్షరరూపమై విరాజిల్లేటట్టుగా ఆ శ్లోకాలు భక్తి శ్రద్ధలతో పఠించే వారి జీవితాలు ధన్యమయ్యేటట్టుగా నాకు ఈ వైరాగ్యం అచంచలముగా కొనసాగి నా శరీర పతనం ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగేది ఎవరికీ అంతుబట్టిన విధముగా ఉండాలమ్మా. నన్ను నీ పాదాలలో ఐక్యం అయిపోయేటట్లు ఆశీర్వదించు తల్లి అన్నాడు. అలాగా నాయన, తథాస్తు అన్నది అమ్మవారు. తెల్లవారింది. ఆలయంలో అమ్మవారు స్వామివారు యథాస్థానంలో అర్చకమూర్తులుగా వెలిశారు. శంకరులు చేసిన శ్రీచక్ర నమూనాలు విశ్వకర్మలకు అందాయి. ఆ ఆది పరాశక్తి అనుగ్రహం అందరిపై ఉండాలని ఆ తల్లి పాదపద్మలకు నమస్కరిస్తూ ఆ రాజు తన ఆనందాన్ని వెలువరించి అప్పటి నుంచి చక్కగా ప్రత్యేక
పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తూ ఆ శ్రీచక్ర ఆవిర్భావంతో కూడా ఆ అమ్మవారిని దర్శిస్తూ ధర్మయుక్తంగా ఆ పాండ్యరాజు ప్రజలందరినీ కన్నబిడ్డలుగా పరిపాలిస్తూ చివరకు అమ్మవారి సన్నిధికి చేరారు. ఇది అద్భుతమైన అప్పుడు యథార్థమైన శ్రీచక్ర ఆవిర్భావ కథ. దీనిని ఎవరు చదివినా, విన్నా, పఠించినా, 10 మందికి షేర్ చేసినా అమ్మ అనుగ్రహ ఆశీస్సులు తప్పక పొందుతారు. అలాంటి చక్కటి ఈ శ్రీచక్ర ఆవిర్భావం మనకు అందించిన ఆ శంకరాచార్యులకు మనం ఎప్పుడైనా రుణపడి ఉంటాం. ఎందుకంటే సనాతన ధర్మాన్ని నిలబెట్టి ఆ అమ్మవారి తాలూకా ఆ తామస గుణాన్ని అణిచి సాత్వికంగా అమ్మవారిని మనకు అందించి శ్రీచక్ర రూపంలో నిజంగా మన జాతికి, మన దేశానికి అంత మహోన్నతమైన ఉపకారం చేసిన ఆ అపర శంకరులే ఆదిశంకరులుగా మనకి అందించిన అపూర్వ అమూల్యమైన కానుక శ్రీచక్రం. అలాంటి శ్రీచక్రాన్ని మనం పూజించి దర్శించి అమ్మవారి తలక అనుగ్రహ ఆశీస్సులు మనం అందరం పొందుదుముగాక. ఇది నచ్చే విధానం, ఇది చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. హరే కృష్ణ అండి.